Hallelujah, hallelujah, hallelujah.
సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు నామమున శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుదాం. చిన్నలారా, మీరు పెద్దలకు లోబడియుండుడి. మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రమును ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. దేవుని పిల్లలైనటువంటి మనందరము కూడా దీనత్వము కలిగి ఉండాలని, దీన మనస్సును ధరించుకొనాలని దేవుని యొక్క లేఖనాలు తెలియచేస్తున్నట్లుగా, దీనత్వము అనగా వినయము, అణకువ, నమ్రత అని అర్థము కూడా. మరి విశ్వాసులమైన మనందరము కూడా దీన మనస్సును ధరించుకొని అన్ని విషయాలలో మనము తగ్గింపు కలిగి, అన్ని విషయాలలో మనము లోబడే మనస్సు కలిగి జీవించవలసిన వారమై ఉన్నాం. ఈ లోకములో గొప్పవారనిపించుకోవడానికి లేక నాయకులుగా, యజమానులుగా ఉండాలనుకున్నప్పుడు వారు వారుకున్నటువంటి ఆర్థిక సామాజికమైన బలమును వారు నిరూపించుకోవలసి ఉంటది. వారు అలాగూ నిరూపించుకున్నప్పుడు మాత్రమే వారు ఒక సమాజానికి నాయకులుగాను నడిపించే యజమానులుగా ఉంటారు. అయితే దేవుని పిల్లలమైన మనము ఆత్మీయ జీవితములో దానికి పూర్తిగా విరుద్ధముగా మనము తండ్రి చేత దీవించబడాలన్నా, గొప్పవారమవ్వాలన్నా అన్ని విషయాలలో మనము మనల్ని మనము తగ్గించుకుని, దీన మనస్సును ధరించుకుని, వినయమును, అణుకువను, వినమ్రతను కలిగి అన్ని విషయాలలో మనము ప్రభువునకు లోబడాలి. పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త ఇరవయవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము ఇరవై ఏడవ వచనాన్ని చదువుదాం. మీలో అలాగుండకూడదు. మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరెనో వాడు మీ పరిచారకుడై ఉండవలెను. మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరెనో వాడు మీ దాసుడై ఉండవలెను. మీలో అలాగ ఉండకూడదు. లోకములో అన్యజనులలో అధికారులైన వారు ప్రభుత్వము చేయుదురు, గొప్పవారు అధికారము చేయుదురు. మీలో గొప్పవాడై ఉన్నవాడు పరిచారకుడి వలె ఉండాలి, మీలో ముఖ్యుడైన వాడు దాసుడై ఉండాలని దేవుడు తెలియచేస్తున్నాడు. ఎవరైతే తగ్గించుకుంటారో తగ్గించుకున్న వారిని దేవుడు హెచ్చించే దేవుడు. లోకములో వారు ధరించిన వస్త్రాలను బట్టి కొంతవరకు వారి యొక్క స్థితిగతిని మనము చెప్పగలుగుతాం. అలాగే మనందరము కూడా ఆధ్యాత్మికమైన ఈ జీవితంలో దీన మనస్సును ధరించుకోవాలి. పాత నిబంధన గ్రంథములో మన పితరులైనటువంటి భక్తులు వారి జీవితాలలో కష్టాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, వారు ప్రతికూలమైన పరిస్థితుల గుండా వెళుతూ ఉన్నప్పుడు అనేకమైన సందర్భాలలో వారందరూ కూడా తమ్మును తాము తగ్గించుకుని దేవుని ఎదుట వారు దీనత్వము కలిగి దేవునికి వారు మొరపెట్టినప్పుడు దేవుడు వారి మొరను విని అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగించాడు. దేవునికి స్తోత్రం. దేవుడైన యెహోవా సొదొమ గొమొర్రాల పట్టణం యొక్క దుస్థితి ఎంతో ఘోరముగా ఉన్నప్పుడు దేవుడు వారి యొక్క పాపమును బట్టి ఆ పట్టణాన్ని అగ్నిగంధకాలతో దేవుడు కాల్చివేయాలనుకున్నప్పుడు ఆ విషయాన్ని స్నేహితుడైనటువంటి అబ్రహామునకు దేవుడు తెలియచేసినప్పుడు అబ్రహాము దేవుని సన్నిధానములో తన్ను తాను తగ్గించుకుని దేవునిని బ్రతిమాలి, ఆ పట్టణాన్ని నాశనము చేయొద్దు, ఒకవేళ అక్కడ యాభై మంది నీతిమంతులుంటే ఆ పట్టణాన్ని రక్షించు అని దేవుని ఎదుట నేను ధూళియును బూడిదను అని ఎంతో వినయము కలిగి ఎంతో తన్ను తాను తగ్గించుకుని ప్రార్థన చేశాడు. ధూళి సహజంగా మన కాలు నుండి దులిపివేస్తాం, ధూళిని చీపురుతో తుడిచివేస్తాం, ధూళిని మనము నోటితో ఊదితే అది ఎగిరిపోతుంది. బూడిద అనగా ఏదైనా ఒక వస్తువుని అగ్ని చేత దహించినప్పుడు మిగిలే దానిని బూడిద అంటారు. ఈ బూడిదను తీసుకుని వెళ్ళి పాలెము వెలుపల పడవేస్తారు. అటువంటి పనికిరాని వాటితో తన్ను తాను పోల్చుకుంటూ దేవుని సన్నిధానములో అతడు తన్ను తాను తగ్గించుకుని ఎంతో భారము కలిగి ఆత్మల రక్షణ కొరకు అబ్రహాము ప్రార్థన చేశాడు. దేవుని పిల్లలమైన మనందరము కూడా దేవుని సన్నిధానములో ప్రార్థించేటప్పుడు అటువంటి తగ్గింపు కలిగి వినయము కలిగి ప్రభు సన్నిధానంలో మనం ప్రార్థిస్తే దేవుడు మన ప్రార్థనను ఆలకించి మన జీవితాలలో ఆయన గొప్ప కార్యాలను దేవుడు జరిగిస్తాడు. ప్రతి ఒక్కరూ కూడా దీన మనస్సును ధరించుకోవాలని, దీన మనస్సును ధరించుకున్నప్పుడే వారిని హెచ్చించే దేవుడు. ఎవరైతే తగ్గింపు కలిగి, దీనత్వము కలిగి, అనుకువ కలిగి, వినయము కలిగి జీవిస్తారో ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, వారిది పరలోక రాజ్యం. మనము పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలంటే, పరలోక రాజ్యానికి మనము చేరాలి అని అంటే మనందరము కూడా దీన మనస్సును కలిగి మనము ప్రభువుకి అన్ని విషయాలలో లోబడి జీవించటము ద్వారానే మనము దేవుని రాజ్యానికి వారసులమవుతాం. దేవుడు అట్టి దీన హృదయమును, దీన మనస్సును మనందరికీ కలగచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి నాయన. వారి జీవితాల్లో ఉన్న ప్రతి ఒక్క కష్టము, బాధ, వేదన నుండి మీరే విడుదల చేయమని ప్రార్థన చేస్తున్నాను. వారి జీవితాలలో రక్షణను కలగచేయండి. అన్ని విషయాల్లో మేమందరము మీకు లోబడి జీవించినట్లు అట్టి దీన మనస్సును మాకు కలగచేసి మమ్మల్ని మేము తగ్గించుకుని మీ ఎదుట వినయముగా ప్రార్థించగలిగినట్లు అట్టి కృపను మాకు అందరికీ దయచేసి మీ నిత్యత్వానికి వారసులుగా మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.